మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, రాహు అసలు ఎవరి జన్మ జాతకంలోనైనా అసలు చాలా ఆయన రోల్ మాత్రం
<laughs>
ఒక్కొక్కసారి రాహుకేతులు ఇద్దరు కూడా కాలసర్ప దోషాలను ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎటు ఏ ప్లేస్ లో ఉన్నా కూడా వాళ్ళ రోల్ని చాలా గట్టిగా ప్లే చేస్తూ ఉంటారు. 1 or 2 places కొంచెం ఆస్పీషియస్గా ఉండొచ్చు, కానీ మిగతావి ఇబ్బంది పెడతాయి అనేది అస్ట్రాలజీ చెప్తుంది. కాబట్టి రాహు నుంచి ఇబ్బంది రాకుండా ఉండాలి. రాహు ఇస్తే మీరు అంటుంటారుగా, చెప్పాలి పాట్కేదేగా అన్నట్టుగా ఇస్తాడు, కొట్టినా కూడా అలాగే కొడతాడు, మళ్ళీ పాతాళ లోకంలోకి వెళ్ళాలి.
<laughs> అవును. <chuckles>
రైట్. అయితే ఈ రాహు నుంచి మనకి మంచి రిజల్ట్సే రావాలి అనుకుంటే ఏమైనా చక్కటి రెమెడీస్ చెప్తారా? అసలు రాహు ఎక్కడెక్కడ ఉంటే ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తాడు?
రాహు గ్రహం ఎట్లా ఉంటుందంటే ఛాయాగ్రహం పద్మిని. అంటే ఏంటంటే ఎందుకు వచ్చింది అని అంటే అది ఎట్లా అయినా కానీ ఆలోచింపని, కానీ ఏదో ఒక చెడు మాత్రం ఆలోచిస్తూ ఉంటాడు మనిషి అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. అంటే మాయకి సంబంధించిన గ్రహంగా నేను ఫీల్ అవుతాను. ఇది అసలు చెప్పాలి అని నాకు ఎందుకు అనిపించిందంటే, నేను ఈ మధ్యకాలంలో ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చూశాను. ఏంటి అని అంటే ఒకళ్ళు అంటే వేరే ఫారినర్స్ చేశారు దాన్ని.
నేను చూసానక్క.
<laughs> వాళ్ళేమో పడుకోమంటుంటే లేదు మొబైల్ చూడమంటూ ఉంటుందన్నమాట.
రాహు Rahu
If Rahu is bad in your horoscope అని టైటిల్ పెట్టి చేశారు వాళ్ళు. తను పడుకోవాలనుకుంటుంది కానీ ఆ నీడ నల్లగా చూపిస్తారనమాట. లేదు లేదు మొబైల్ చూడు అంటూ ఉంటుంది.
యా, మొబైల్ చూస్తూ టైం నైట్ అంతా.
టైమ్ నైట్ అంతా.
యా,
లేదు మంచినీళ్ళ బాటిల్ తాగుదామనో జ్యూస్ బాటిల్ తాగుదామనో పెడితే కాదు కాదని చెప్పి ఆల్కహాల్ బాటిల్ పెడుతుంది.
అవును.
లేదు తొందరగా లేచేయాలి అని అనుకుంటూ ఉంటే కాదు అని చెప్పి కూర్చోబెట్టి పడుకోబెడుతూ ఉంటుంది. అంటే ఎలా అంటే ఏదైతే మనలో ఎంతో కొంత చెడు అనేది ఉంటుంది మనిషిలో అని అనుకుంటాం కదా, అది ఓన్లీ because of Rahu అనేది మనం చెప్పుకోవచ్చు అనమాట.
యా,
ఏ హౌస్లో ఉండని, ఏ హౌస్లో ఉన్నా ఉండని మంచి చేస్తాడు, కానీ ఎక్కడైనా సరే పుల్లింగ్ లెగ్ అంటారు చూడు, పట్టుకొని గుంజుదామని అని అలాంటి ఆలోచన ఉంటుందన్నమాట తప్పకుండా.
యాంప్లిఫై చేస్తాడు. రైట్. గుంజుతాడు గుంజుతాడు, అందులో డౌట్ లేదు.
ఇప్పుడు మనము ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు మనము ఈ ఏరియా నుంచి ఈ ఏరియాకి ఎలా వెళ్ళాలి అని కనుక మనం చూస్తుంటే సడన్గా ఇట్లా వెళ్ళండి, ఇలా వెళ్ళిపోతే మీరు తొందరగా వెళ్తారు అని రూట్ చెప్పడము, లేకపోతే మీరు బలానా చోటకి మెట్రోలో రండి, మెట్రో నుంచి ఇటు వచ్చేసేయండి, అది ఈజీ కదా అని చెప్పడం, ఇదంతా only because of Rahu.
Yeah, short cut. So short cuts,
Short cuts కానివ్వు, ఆలోచనలు కానివ్వు మనకు వస్తూ ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి మన చెడు ఆలోచనలు కూడా దానివల్లే వస్తాయి, రాహు వల్లే వస్తాయి.
short cuts.
So మీరు ఎందుకు చెప్తున్నానంటే ఏ హౌస్లో ఉండనివ్వండి, మీ దాంట్లో కుండలిలో చూసుకోండి, ఏ హౌస్లో ఉన్నారు అని చెప్పి నేను చెప్పే రెమెడీ మీరు అందరూ పాటించేసేయండి.
Yeah yeah,
సో ఒకవేళ ఇనాస్పీషియస్గా ఉన్నా కూడా ఆ రిజల్ట్ అనేది బాగుంటుంది. ఆస్పీషియస్ రిజల్ట్స్ ఇంకెక్కువ ఇవ్వడానికి ఉపయోగపడుతుంది.
ఓకే అక్క, ఓకే.
ఓకేనా? ఇప్పుడు అసలు మనము కుండలిలో ఫస్ట్ హౌస్లో రాహు ఉన్నాడు. ఇది మీరు ఏంటంటే వేరే గ్రహంతో కూడా కలిసి ఉన్నాడు రాహు, అప్పుడు చెయ్యొచ్చా, అవన్నీ ఏం వద్దు, కన్ఫ్యూజ్ అయిపోతారు.
ఇవన్నీ వద్దు, కన్ఫ్యూజ్ అయిపోతాం కదా.
రాహు ఏ ప్లేస్లో, ఫస్ట్ ప్లేస్లో ఉంటే కనుక ఇది చేయండి, సెకండ్ ప్లేస్లో ఉంటే కనుక ఇది చేయండి, అలా మీరు చేసుకుంటున్నారు.
షూర్. ఫస్ట్ ప్లేస్ అంటే లగ్నం.
ఓకేనా?
సో తను భావంలో కనుక రాహు ఉంటే ఎటువంటి రెమెడీస్ చేసుకోవాలో చూద్దాం.
లగ్నం. అయితే ఇంగ్లీష్లో గనక మీరు కుండలి గనక ఉంటే గనక అసెండెంట్ అని ఉంటుంది, ఏఎస్ అని ఉంటుంది అనమాట.
అసెండెంట్ That is లగ్నం.
లగ్న కుండలిలో 12 బాక్సెస్ ఉంటాయి. ఆ 12 బాక్సెస్లో ఏఎస్ అని ఉంటుంది. తెలుగులో చూస్తే లా అని రాసి ఉంటుంది. అందులో ఫస్ట్ ప్లేస్లో గనక మీకు రాహు ఉంటే గనక మీరు సిల్వర్ చైన్ వేసుకోవాలి మెళ్ళో.
ఓ
సిల్వర్ చైన్ సన్నది తీసుకొని చక్కగా వేసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ఒకవేళ సెకండ్ హౌస్లో కనుక ఉంటే కనుక
అంటే వాక్కు స్థానం, ధనస్థానం, కుటుంబ స్థానం చాలా ఇంపార్టెంట్ అక్క.
అప్పుడు ఉంటే కనుక సిల్వర్ బాల్ దొరుకుతుంది కదా, ఆ బాల్ మీ పాకెట్లో పెట్టుకోండి.
ఓకే, అవి మామూలుగా ఈ సిల్వర్ షోల్.
మువ్వలు, మువ్వలు ఉంటాయి కదా, మువ్వలు. లేదు అంటే గనక అది యాక్చువల్గా బాడీ మీద ఉండాలి అని అంటున్నారు. మీరు ఏం చేస్తారంటే ఆ మువ్వల్ని ఒక నల్ల దారానికో చుట్టేసేసుకొని ఇట్లా బ్రేస్లెట్ లాగా పెట్టుకోండి ఆడపిల్లలైతే. మరి మగపిల్లలైతే ఏం చేస్తారు అని అంటే గనక మీరు పర్స్లో పెట్టుకోండి మువ్వలు. ఓకేనా?
అసలు సిల్వర్ షాప్స్ లో దొరుకుతాయి బాల్స్, సిల్వర్ బాల్స్.
చిన్న బాల్స్ కొని ఆ బాల్ మీరు నల్ల దారంలో కూడా వేసుకోవచ్చు అనమాట.
రైట్.
ఓకేనా? లేదు అంటే గనక అంత ఇప్పుడు కొనే పరిస్థితి లేదండి అని అనుకుంటే గనక మార్బుల్ ఉంటుంది కదా, మార్బుల్ రాయి, ఆ చిన్న మార్బుల్ రాయి తీసుకొని మీ పర్స్లో పెట్టుకోండి. ఓకేనా?
మార్బుల్ అంటే గోలీ
పాలర్ Parlour Marble పెట్టుకోండి.
పాలదా? White colour marble.
ఇంకోటి ఏంటంటే third house, keep whole unbroken rice grains in a silver box on the body అని అంటున్నారు. అంటే ఏంటి అని అంటే ఒక చిన్న సిల్వర్ బాక్స్ కంపల్సరీ తీసుకోవాలి.
ఓ
దాంట్లో వడ్లు వేసేసుకొని కాసేపు ఆ బాక్స్ని పట్టుకోండి. చిన్న బాక్స్ కొనుక్కోండి, తప్పదు ఇంకా ఈ రెమెడీ కోసమైనా మా డబ్బులు దాచుకోవాలి లేకపోతే కనుక. ఇంకోటి ఏంటంటే fourth house, immerse 4 kilogram or 400 kilogram barley grains in flowing water.
బా 400. ఓ అన్ని
4 అంటే 400 చెప్పుంటారు, కాకపోతే అంత వేయలేం కదా, కాబట్టి 4 కిలోగ్రాములు అనేది గుర్తుపెట్టుకోండి. 4 కిలోగ్రాములు బార్లీ తీసుకొని ప్రవహించే నదిలో మాత్రమే వేయాలి.
జీవన.
జీవనదిలో వేయాలి, మంచి నదిలో వేయాలి. ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే fifth house.
ఫిఫ్త్ హౌస్, ప్రేమ స్థానం. బాబాయ్
Avoid extra marital relations.
చూసారా ఎలా వచ్చిందో?
<laughs> Avoid extra marital relations with other women. Keep a thick silver elephant on the body. అంటే ఎలిఫెంట్వి కూడా సిల్వర్ వస్తున్నాయి ఇప్పుడు, పెండెంట్స్ వస్తున్నాయి.
పెండెంట్స్
అవి హాలో ఉండకూడదు అనమాట. హాలో లేకుండా పెట్టుకోండి.
అంటే వెనకాల వైపు చిల్లు ఉండటం అట్లా ఉండకూడదు.
అట్లా ఉండకూడదు. అంటే లోపల కూడా సిల్వరే ఉండాలి, బలమైన సిల్వర్గా ఉండాలన్నమాట.
లోపల మొత్తం హాలో ఉండొద్దు.
అది తెచ్చుకొని పెట్టుకోండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అన్నారు కదా అని చెప్పి ఇద్దరు అమ్మాయిలతో మాట్లాడచ్చా లేకపోతే ముగ్గురు అబ్బాయిలతో మాట్లాడచ్చా కాదు. మీరు మీ ఎవరైతే జీవిత భాగస్వామి కావాలనుకుంటున్నారో లేకపోతే జీవిత భాగస్వామి ఆల్రెడీ పెళ్ళై ఉందో వాళ్ళతోనే ఉండాలి. ఇంకా వేరే ఎవరితోనూ అలాంటి ఆలోచనలతో ఉండకూడదు అనమాట.
బాబాయ్.
<laughs> అలాగే ఇప్పుడు sixth house.
Yeah, daily routine, మన daily life.
Keep a thick lead ball or marble on the body as a talisman. Lead ball ఏమన్నా తెచ్చుకోండి. అయితే లెడ్ బాల్ తెచ్చుకునేటప్పుడు జాగ్రత్త, అది ఎక్కువగా ఒంటి మీద ఉండకూడదు, చాలా అంటే ప్రాబ్లం అవుతుంది అని చెప్తూ ఉంటారు.
అవును.
కాబట్టి కొంచెం సేపు ఇట్లా లెడ్ బాల్ పట్టుకొని ఒక 10-15 మినిట్స్ రోజుకోసారి పట్టుకొని మళ్ళీ పెట్టేస్తూ ఉండండి.
ఓకే.
ఓకేనా? అలాగే ఇప్పుడు మనం చూడాల్సింది seventh house.
Seventh house, partners house, జీవిత భాగస్వామి.
<laughs> నాకైతే ఇది బాగా నచ్చింది. Worship of Saraswati Mata is beneficial.
Beautiful.
మీరు చూస్తే కనుక బ్రహ్మ సరస్వతుల్ని చూస్తే అసలు వాళ్ళు ఎప్పుడైనా మాట్లాడుకుంటారా అనిపిస్తుంది. ఎవరి పనులలో వాళ్ళు ఉంటారు, కానీ ఏం చేయాలో చేస్తూ ఉంటారు, కామ్గా ప్రశాంత చిత్తంతో ఉంటారు. చాలా ఇంపార్టెంట్, అవునా కాదా? కాబట్టి అలా సరస్వతి అమ్మవారిని చక్కగా పూజించుకోండి. అలాగే ఇప్పుడు ఎయిత్ హౌస్,
ఆయుష్ స్థానం, ఆయు స్థానం.
సోంపు ఉంటాయి కదా, ఫెనల్ సీడ్స్ అంటారు. సోంపుని తీసుకొని చక్కగా మీరు తల కింద పెట్టుకొని పడుకోండి. అయితే తల కింద పెట్టుకునేటప్పుడు అలా పడిపోయి అలా అలా కాకుండా చక్కగా ఒక చిన్న బట్టలో ఇలా రౌండ్గా ఇలా చుట్టేసి పెట్టుకోవడము, అలా పెట్టుకొని పడుకోండి.
అవును. రైట్.
ఓకే, పడుకునేటప్పుడు ఖచ్చితంగా పిల్లో కింద ఉండాలన్నమాట.
బ్యూటిఫుల్.
అలాగే ఇప్పుడు ninth house,
భాగ్యస్థానం, లక్ష్మీ స్థానం.
avoid blue or black coloured clothes as far as possible.
Okay.
Blue colour బట్టలు కానివ్వండి, లేకపోతే బ్లాక్ కలర్ బట్టలు వేసుకోవడం చాలా మాత్రం మానేసేయండి.
రైట్.
అలాగే మీరు కుంకుమ పువ్వు ఉంటుంది కదా, కుంకుమ పువ్వులో కొంచెం వాటర్ వేసేసి ఇంత ఒక్క 1 మినిట్ అయితే అది కరుగుతుంది. అది మీరు తిలకం పెట్టుకోండి, బొట్టు పెట్టుకుంటే చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే ఇప్పుడు 10th house అయితే కనుక మీరు వర్క్
మన వర్క్, కర్మస్థానం, పదో స్థానం.
అయితే వైట్ కలర్డ్ క్యాప్ కానివ్వండి, ఏదైనా బట్ట కానివ్వండి ఇట్లా పెట్టుకోమంటున్నారు. కాబట్టి క్యాపే ఇంపార్టెంట్. మనం ఇంకా బట్ట గిట్ట అవన్నీ ఏం పెట్టుకొని వైట్ కలర్ క్యాప్ కాసేపు పెట్టుకొని తీసేయడమే.
ఆడవాళ్ళైతే
ఇది రెమెడీ మాత్రం అదే ఉంది. అయితే వీళ్ళని కూడా ఆయన ఏమంటున్నాడంటే బ్లూ కలర్, బ్లాక్ కలర్ ఎక్కువగా వేసుకోవద్దు అని చెప్తున్నారు. ఓకేనా? నాకెందుకు నా బ్లూ వేసుకోవాలనిపించదు సాధారణంగా, ఎందుకనో అవాయిడ్ చేస్తాను ఎక్కువగా బ్లూ కలర్ అయితే డిఫాల్ట్.
అనిపించదా? డిఫాల్ట్గా.
అందులో నేవీ బ్లూ అయితే అసలు టోటల్గా అవాయిడ్ చేస్తాను. మొన్నెందుకు ఒక్కసారి వేసుకున్నందుకు అందరు నల్లగా కనపడుతున్నావు నల్లగా కనపడుతున్నావు అన్నారు, ఇంక మళ్ళీ కట్టుకోలేదు ఆ చీర.
రైట్. 11th house భాగ్యస్థానం, లాభస్థానం.
భాగ్యస్థానం, లాభస్థానం. Drink water using a silver glass.
Okay.
చక్కగా చిన్న పిల్లలకైతే చిన్న గ్లాస్ కొని పెట్టండి. చక్కగా ఆ వాటర్లోనే తాగమని, ఆ గ్లాస్లోనే, ఆ వాటరేనండి, ఆ గ్లాస్లోనే నీళ్లు పోసుకొని తాగమని చెప్పండి, మంచి జరుగుతుంది వాళ్ళకి.
Right.
ఓకేనా?
Finally 12th house వ్యయ స్థానం.
12th house. Keep moong grains అంటే ఏంటంటే మన పెసర్లు ఉంటాయి కదా, బిలో the pillow పెసర్లు తల కింద పెట్టుకొని పడుకోమంటున్నారు.
అద్భుతం. సో ఏ ఏ స్థానంలో ఉంటే ఏం చేసుకోవాలి అనేది చెప్పేశారు కాబట్టి ఖచ్చితంగా ఇవి ఫాలో చేసి రాహు యొక్క అనుగ్రహాన్ని పొందటం అంటే మామూలు విషయం కాదు. <laughs> పొందాలి, ఎందుకంటే ఇబ్బంది పెట్టినా అదే రేంజ్ లో ఉంటుంది, ఇచ్చినా అదే రేంజ్ లో ఉంటుంది కాబట్టి ఇవ్వాలి.
ఆయన ఇవ్వాలి, ఇబ్బంది పెట్టకూడదు.
యా,
అది కాబట్టి ఆ ఇబ్బంది తొలగించేయాలి అని అనుకుంటే కనుక ఇది చేస్తే చాలా మంచిది.
రైట్.
అందులో రెమెడీస్ ఫాలో చేయడం అని అంటే రాహుకి చాలా ఇష్టం, చాలా ఇష్టం.
ఇష్టమా? ఓకే. ఇప్పుడు రాహు గురించి చెప్పుకున్నాం కదక్క, మిగతా గ్రహాల గురించి కూడా చెప్తారా?
తప్పకుండా చెప్తాను, తప్పకుండా చెప్తాను.
రైట్. అయితే అది సిరీస్ లాగానే చేద్దాం నవగ్రహాలు.
సిరీస్ లాగానే చేద్దాం అనుకో.
Sure sure, definite.
చూసావా, రాహు ఐడియా ఇస్తారని చెప్పాను, అలానే ఐడియా ఇచ్చారు.
మనం రాహుగాళ్ళం, మనకి రాహు ఎంత ఇంపాక్ట్ చూపిస్తారంటే మరి కెమెరా ముందు ఉన్నామంటే అంతే కదా.
మీకు తెలుసా, ఓపెన్గా చెప్తున్నా, మా అమ్మ వాళ్ళు ఎన్న అంటే బాగా మాట్లాడేదాన్ని కదా నేను, అంటే అనర్గళంగా తెలుగులో మాట్లాడడం చేయడం అని అంటే చాలామంది చెప్పేవాళ్ళు డాన్స్కి కానీ దేనికైనా కూడా నన్ను 10th class తర్వాత డాన్స్ చేయనీయకపోవడము, తర్వాత ఎవరైనా ఏమన్నా అడిగితే మళ్ళీ వాళ్ళతో మాట్లాడకపోవడం, మీ అమ్మాయి ఏమన్నా చేస్తుందా, ఫోటోషూట్స్ చేస్తుందా అవి ఇవి అని అంటే వాళ్ళతో మాట్లాడకపోవడం, అలా చాలా చేసేవాళ్ళు. అమ్మ వాళ్ళు చాలా అవాయిడ్ చేశారు స్క్రీన్ మీద నన్ను రాకుండా ఉండడానికి.
స్క్రీన్ మీదకి రాకుండా ఉండడానికి ఎలా ఆపగలిగారక్క? వచ్చేసారే. రాహు అలాగే ప్లే చేస్తాడు రోల్.
అసలు ఇప్పుడు ప్రతి నిమిషం కెమెరా ముందే ఉంటే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది.
అదే ఎగ్జాక్ట్లీ లైఫ్
డెస్టినీ అసలు ఏం చెయ్యొద్దు అని అంటే అదే చేయించారు నా చేత. అంటే ఏదైనా పూజ చేసుకునేటప్పుడు కూడా భయపడేవారు పద్మిని, దానిలోనే ఉండిపోతుంది, ఇంకా రేపు మ్యారేజ్ చేసుకుంటే ఎలాంటి ఇబ్బందులు పడతాయో, అసలు మ్యారేజ్ చేసుకుంటుందో లేదా, అవన్నీ వాళ్ళు దేనికైతే భయపడి ఇది వద్దు ఇది వద్దు అని అనుకున్నారో అవన్నీ తీసుకొచ్చాడు నా జీవితంలో.
reverse
అదనమాట.
రాహు ప్లే చేశాడక్క.
అదే.
Beautiful, thank you so very much అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సిరీస్ కూడా వస్తుంది కాబట్టి ఫ్యూచర్ ఎపిసోడ్స్ లో చూద్దాం. నమస్తే అక్క.